ఓం శ్రీ సాయిరామ్. ప్రశాంతి నిలయంలో స్వామిని దర్శించుకోవడానికి సాయి కుల్వంత్ హాల్లో ఎప్పుడు అడుగు పెడదామా అని మనమంతా ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఆ హాల్ పైకప్పును ఆ విధంగా తీర్చిదిద్దడం వెనుక ఉన్న స్వామి ఆంతర్యాన్ని స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి యొక్క అన్ని సంస్థలను చూస్తే భవనాలన్నీ గులాబీ, నీలం మరియు లేత గోధుమ అని మూడు రంగుల్లో పెయింట్ చేయబడి ఉంటాయి. దూరం నుండి కూడా ఈ ప్రత్యేకమైన రంగుల్లో ఉండటం వల్ల అది సత్యసాయి భవనమని గుర్తించవచ్చు. కనుకనే ప్రశాంతి నిలయంలో స్వామిని మనం దర్శనం చేసుకునే సాయి కుల్వంత్ హాల్ పైకప్పుకు స్వామి ఆకుపచ్చ రంగును ఎంచుకున్నప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు స్వామి ప్రతిరోజు వచ్చి పనులన్నీ చూసేవారు. ఒకరోజు ప్రధాన పెయింటర్ స్వామి వద్దకు వెళ్ళాడు. స్వామి ఆకుపచ్చ రాయితో ఉన్న ఉంగరాన్ని అతని కొరకు సృష్టించి ఇచ్చారు. ఇది నీ శాంతి, రక్షణ మరియు శ్రేయస్సు కోసం, అనగా పీస్, ప్రొటెక్షన్, ప్రాస్పరిటీ కోసం అని స్వామి అతనితో చెప్పారు. ఆ సమయంలో స్వామి ఈ శరీరం అందరికీ ఆకుపచ్చ రాయి ఉంగరం ఇవ్వలేదు. అందుకే నేను మొత్తం కుల్వంత్ హాల్ను ఆకుపచ్చ మరియు బంగారంతో నింపాలని నిర్ణయించుకున్నాను. తద్వారా ఈ కుల్వంత్ హాల్లోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరికి శాంతి, రక్షణ మరియు శ్రేయస్సు ఉంటుంది అన్నారు. కాబట్టి ఈసారి ఆ ప్రదేశంలోకి ప్రవేశిస్తున్నప్పుడు కేవలం ఒక హాల్లోకి ప్రవేశిస్తున్నామని భావించవద్దు. ఇక్కడ కూర్చోవద్దు, అక్కడ కూర్చోవద్దు అనే నియమాలు విని ఉండవచ్చు. వాటి గురించి చింతించకండి. అవన్నీ స్వామి మన దృష్టి మరల్చి మనల్ని పరీక్షిస్తున్నారు అని భావించాలి. పైన ఉన్నది మనల్ని కాపాడే స్వామి యొక్క శాంతి, రక్షణ మరియు శ్రేయస్సు. ఇవి ప్రతి ఒక్కరికి లభిస్తాయి. భగవంతుడు అనేక సంవత్సరాలుగా నడియాడుతున్న ఆ హాల్లో ఏ మూల స్థానం లభించినప్పటికీ అది స్వామి అనుగ్రహంగా భావించి స్వామి మన వద్దకు వచ్చి ప్రసాదించే దర్శన, స్పర్శన, సంభాషణ అనుగ్రహాన్ని అనుభవించుదాం. జై సాయిరామ్.